హాయ్, హలో, నమస్తే. ఈరోజు నాడు మీ ముందుకి సరికొత్త వీడియోతో వచ్చాము. ఈ రోజు నాడు నా దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ వైట్ నైట్ పుంజండి ఇది. దీని యొక్క వయసు వచ్చేసి 7 మంత్స్ అండి. దీని రెప్ప చూడండి. వైట్ నైట్ అండి, ఒరిజినల్. ఫేస్ చూడండి. ఇవి కొట్టుకొని మొత్తం చిన్న వయసులోనే బాగా కొట్లాడుతాయి కాళ్ళు. క్వాలిటీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్వాలిటీ చెప్పండి. మంచి మంచి వీడియోలు మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర ఇంకా పెరుగు సంబంధించిన కోళ్ళు ఉన్నాయండి, వాటిని చూపిస్తాను మీకు. ఇది 7 నెలలే కానీ ఇప్పుడే చాలా కోపంగా ఉంటాయి అన్నమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. మన దగ్గర ఉన్నటువంటి పెరుగుకు సంబంధించిన కోళ్ళన్నీ మీకు మన వీడియో ద్వారా చూపిస్తానండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓకే, ఉంటానండి.